Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి birthday party, అది కూడాను పార్క్లో, దట్టు సమ్మర్లో ఎండల్లో పార్క్లో పార్టీ పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి లంచ్ పార్టీ ఇది. యాక్చువల్గా లంచ్ చేశాక ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ ఉంటుంది. సో ఇప్పుడే అందరూ కూడా వస్తున్నారు చూడండి. మొత్తం లగేజ్లు అన్నీ కూడా ఫుడ్ అది కూడా తీసుకుని వెళ్తున్నాము. ఆల్రెడీ కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ వచ్చేసి పార్క్లో ఉన్నారు. సో మేము ఇప్పుడు వస్తున్నాం. మేము ఒక 2 ఫ్యామిలీస్, అలానే బర్త్డే చేసే వాళ్ళు కూడా మాతో పాటే వస్తున్నారు అనమాట.
అందరూ ఒకసారి బాగున్నారా? అందరూ అందరికి ఒకసారి అడిగేస్తాను. బాగున్నారా ఆంటీ?
సో ఇంకా రావడమే లంచ్ అయితే ముందు పెట్టేస్తున్నారనమాట, ఎందుకంటే అప్పటికి లేట్ అయిపోయింది. సో ఆల్రెడీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు, వీళ్ళు రావడం లేట్ అయిందనమాట. కుక్ అది చేసుకొని మొత్తం అన్నీ తీసుకొని రావాలి కదా, సో లేట్ అయింది. ఇంకా ఐటమ్స్ ఏంటేంటి అంటే బగారా రైస్ చేసేసారు, అలానే వెజ్ నాన్ వెజ్ 2 పార్టీస్ ఉన్నాయన్నమాట. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్ కర్రీ చేశారు, అలానే వెజ్ తినే వాళ్ళకి పన్నీర్ కర్రీ చేశారనమాట. వైట్ రైస్ ఇంకా పుదీనా రసం పెట్టారు. సో అన్నీ కూడాను చాలా బాగున్నాయి టేస్టీగాను. సో లంచ్ కాబట్టి ఆల్రెడీ వీకెండ్ సండే పెట్టుకున్నారనమాట. సో అందరూ లేట్గా లేచి లేట్గా వస్తారు అనుకున్నారు, కాకపోతే కొంతమంది తొందరగానే వచ్చేసారు. సో పిల్లలు ఆకలి అంటున్నారని రాగానే ముందైతే లంచ్లు అయితే అయిపోతున్నాయి. ఇక్కడ వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఇలా సర్వ్ చేసేస్తుంటే నిల్చుని తినేవాళ్ళు నిల్చొని, కూర్చొని తినేవాళ్ళు కూర్చొని తింటున్నారు చక్కగా. మొత్తం పార్క్ అంతా కూడాను వేప చెట్లు అనమాట. వేప చెట్ల కింద చాలా చల్లగా ఉంది. ఇదిగోండి ఇప్పుడైతే మా బుడ్డదానికి సైకిల్ దొరికిందనమాట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు తెచ్చుకున్నారు, ఆడుకుంటున్నారని ఇది కూడా తీసేసుకుంది. సో లంచ్ టైం అయింది, లంచ్ చేయంటే తిను మాత్రం ముందు సైకిల్ తొక్కుతుందంట. ఆల్రెడీ ఒక 2 రౌండ్లు వేసిన తర్వాత అప్పుడు కూర్చుందనమాట. చక్కగా ఇలా పరదా వేసేస్తాం కాబట్టి అందరూ కూడా కూర్చొని నీట్గా భోజనాలు అవి చేశారు. సో ఇంకా ఇప్పుడైతే మా వారు కూడా భోజనం చేస్తున్నారు. ఇదిగోండి మా వారి దగ్గరికి నేను కూడా ప్లేట్ పట్టుకొని వస్తున్నాను అనమాట. పైన వేప చెట్టు కదా, పువ్వులు. సో ఇప్పుడైతే ఇంకా భోజనాలు అయిపోయాయి. పిల్లలకి చిన్న చిన్న గేమ్స్ అయితే పెట్టారనమాట. ఇదిగోండి, సో ఇప్పుడు గేమ్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏంటి గేమ్ ఎలా ఆడారు అన్నది పెడుతున్నాను, చూసేయండి.
అవే కానీ ఆగు, నేను చెప్పినప్పుడు నువ్వు టూత్ ప్యాక్ తీసుకో.
కొంచెం స్పేస్ ఇవ్వండి.
ఎవరు ఫస్ట్?
నేను.
Wait wait, will tell. Okay, వీడియోలు మనకెందుకు రా, వాళ్ళ మమ్మీ డ్యూటీ అదంతా. ఓన్లీ ఆడించడం మన డ్యూటీ.
టైమర్ ఉంటుందా?
టైమర్.
అమ్మ ఉండకపోతే అంతే. అమ్మ నువ్వు కౌంట్ చేయి, నేను చెప్తా నంబర్. నేను
Okay, 1 minute.
1 minute.
1 minute పెడదాం.
30
30 seconds more than enough.
ఉండు ఉండు.
ఓకే.
అందరా?
No, only one lady.
One person.
Okay, get set, go.
3.
Wait.
బాగా.
That is what we want.
ఏంటి అంత హాడా?
మరి ఏమనుకున్నావు?
టైం అయినా పోతుంది తెలుసా?
Okay, try. Okay.
2, 1, time.
You throw it, otherwise you throw it. Take another peg. Okay, అది ట్రయల్ కదా, నువ్వు అది పాడేస్తే నేను చెప్తాను.
ట్రయల్ కాదు.
నువ్వు ఇది కూర్చో, అది అక్కడ ఓకే, వదిలేసేయచ్చు.
గ్రేప్ తినేయచ్చు నువ్వు.
ఓకేనా? Wait, wait, wait.
Wait, నేను చెప్తా. 3,
ఇది ఇక్కడ పెట్టాలా?
2, 1.
మస్తు మస్తు.
ఎలాగో వదలాలి మరి.
ఆ టూత్ పిక్ ఇక్కడ వదిలేసేయండి.
టూత్ పిక్ తోనే వదిలేయచ్చు.
Tooth pick you can leave, వదిలేసేయండి. మళ్ళీ ఇంకో టూత్ పిక్ తీసుకొని నెక్స్ట్ వన్ స్టార్ట్ చేయండి.
ఈ గ్రేప్ వాడదాం, వేరే వృద్ధి.
ఆంటీ తెచ్చింది, నేను చేయాలి?
And that is time.
బాగుంది కానీ రావట్లే కదా. Finish. You move.
You got a grand total 1, start.
ఏమనుకున్నారా? చెల్లి బాగా చేసింది.
వదిలే వదిలే వదిలే, leave it, leave it.
Okay, it's okay, it's okay. Take one more.
Take fast, fast, fast.
చెయ్యి పెట్టద్దు.
అట్లే వచ్చి వదలాలి.
నేను మళ్ళీ రీస్టార్ట్ ఇది, ఓకేనా?
అరే భయ్, రీస్టార్ట్ ఏం ఉండదు.
అవును రా, వాడికి తెలియదు కదా రూల్స్. నో, అటు చెయ్యి వాడద్దు నాన్న.
1.
ఓ లక్కీ.
ఎన్ని వేసిండా? రెండు వేసిండా?
సోను రెడీగా ఉన్నాడు.
రీస్టార్ట్ అన్నా.
రెండు రెండు అయింది, మూడు.
ఇప్పుడు మూడు రెండు అయినాయి. మళ్ళీ స్టార్ట్ చేసి
యతీష్ గారికి ఐదు అయితే ఒకటి పెద్దోడికి అందరికన్నా.
3,
ఉండు, ఆఫ్టర్ యతీష్ వెయిట్.
4,
ఫాస్ట్ చేస్తున్నాడు.
అది ఉల్టా పెట్టిండు, అది పెట్టిండు.
అయిపోయింది.
అయిపోయింది, టైం అయిపోయింది.
పెట్టుకో స్పీడ్గా, ఫాస్ట్ ఫాస్ట్ పెట్టుకో.
దాన్ని చూడు.
ఏ అదేంటి వాడేటేస్తున్నాడు? అని పడిపోతున్న తోయి లోపలికి. ఏ ఇది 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 ఒప్పుకో, మేము ఇది ఒప్పుకోం, ఆడ పెట్టేస్తున్నాడు.
సో చూస్తున్నారు కదా, పిల్లల చేత అయితే ఇలా రకరకాల గేమ్స్ అయితే ఆడించారనమాట. యాక్చువల్గా ఈ గేమ్స్ అవి స్టార్ట్ అయ్యేటప్పుడు నేను లేను, వేరే ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళాను. వచ్చేటప్పటికి ఇది అవుతుందనమాట. సో వీడేంటి తన తలలో పెట్టేస్తున్నాడని నేను అరుస్తున్నాను. సో అందరూ అంటున్నారు వాడికి జుత్తు లేదని వాళ్ళ అక్కకి ఇచ్చారనమాట పెట్టమని అని. నేనైతే ఒప్పుకోను, నా కొడుకు కూడా జుత్తు లేదు కదా, అలా అయితే నేనే కూర్చునేదాన్ని అని చెప్తున్నాను.
4 5 6 7 8 9 10 11 12 13. Okay, 2 3 4 5 6 7.
8 పట్టుకురా.
8 అమ్మా.
11 11. ఏంది వేస్ట్, అంత పెద్ద హెయిర్ ఇచ్చాము. 11 11.
13th right? 13.
I'm 8.
Right, she did 11.
నేను బాగుంది కాబట్టి.
9 10.
సో
సెకండ్.
మీ పార్టీ కాబట్టి నువ్వు కాదు, ఆమెనే.
ఇప్పుడు ఇంక ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? హౌసీ ఆడడానికి అందరం రెడీ అవుతున్నాం అనమాట. ఇప్పుడు హౌసీ ఆట స్టార్ట్ చేస్తున్నారు, టికెట్లు అయ్యి పంచుతున్నారు. ఇంకా సెటిల్గా ఆడేవాళ్ళు సెటిల్గా ఆడుతున్నారు.
మా దగ్గర డబ్బులు కావ్యనే తీసుకుంది, ఇవ్వకపోతే ఆవిడ అడగండి. వీడియో ప్రూఫ్ ఉంది. 4 దిరమ్స్ ఇస్తాం కావ్యకి. వద్దు వద్దు.
కాదు సార్, కాదా కాదు సార్, 5 నెంబర్లు
కామెడీ ఏంటంటే ఎవరి దగ్గర కూడా పెన్నులు లేవన్నమాట. అందరూ కూడా టూత్ స్టిక్స్తోని గుచ్చుకుంటూ ఆడుతున్నారు. సో నేనైతే కొంచెం క్లవర్గా లిప్స్టిక్ యూజ్ చేసి ఆడుతున్నాను. మా వారికి నైట్ డ్యూటీస్, నేనేమో ఆడట్లేదు, పడుకున్నారు. ఇంకా ఇంతమంది హడావిడిలో ఎక్కడ నిద్ర పడుతుంది, అయినా ఏదో పడుకోవాలని పడుకున్నారు. ఇంకెక్కడ ఎండ బాగా వచ్చేస్తుంది అని చెప్పేసి ప్లేస్ అయితే మార్చారనమాట, కొంచెం ముందుకు వేసుకున్నారు నీడలోకి. చూస్తున్నారు కదా, ఇవంతా కూడా పెద్ద పెద్ద వేప చెట్లు అనమాట. వేప చెట్ల కిందన చాలా చల్లగా ఉంది. అసలు ఇంత ఎండలో కూడా వేడి అనిపించట్లేదు. చూసారుగా అంత కూల్గా కూర్చుని ఆడుకుంటున్నాము.
లేదు.
0 60.
ఉంది.
9 79. ఇప్పటికి 4 నంబర్లు అయినాయి. ఓకే
ఆపమ్మ.
గెలిచారు గెలిచారు గెలిచారు.
ఇప్పుడు చూడండి పార్క్కి జనాలు అంతా కూడా వచ్చారనమాట. ఈవినింగ్ టైం అయింది కదా, సో అందరూ వచ్చారు. మధ్యాహ్నం అయితే ఎవరు లేరు. ఇప్పుడు మొత్తం పార్క్ మొత్తం జనాలు వచ్చేసారు.
సో ఇప్పుడు park లో కూడాను చూడండి, అక్కడక్కడ అందరూ కనిపిస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ అయితే ఆఫ్టర్నూన్లో ఎవరు రారు కదా, మేమైతే పార్టీ అని వచ్చాము. సో ఇప్పుడైతే మొత్తం అందరూ వచ్చేసారనమాట. ఇంకా పార్క్ అంతా కూడాను జనాలతో కనిపిస్తున్నారు. ఇంకా కేక్ కట్ చేసే టైం అయ్యింది. వాళ్ళు ఏంటంటే వంటలు అవి చేసుకుని వచ్చే హడావిడిలో టేబుల్ మర్చిపోయారు అనమాట. కేక్ పెట్టడానికి టేబుల్ మర్చిపోయారు. సో మేము వాటర్ టిన్ ఏదైతే ఉందో దాన్ని బోర్లించి ఇలా కేక్ని అయితే అరేంజ్ చేసాం అనమాట. సో దాన్ని కూడా నవ్వుకుంటున్నాం. బర్త్డే బాయ్ వచ్చేసి బాగా డిసప్పాయింట్ అయ్యాడు. వాడి కోసం ఫ్లెక్సీ చేశారంట బర్త్డే అని, ఫ్లెక్సీ మర్చిపోయింది వాళ్ళ మమ్మీ, అలానే టేబుల్ కూడా మర్చిపోయారు. సో ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చూసి వాడైతే కొంచెం ఫీల్ అయ్యాడు అనమాట. సో ఫైనల్లీ బర్త్డే అయితే బాగా సెలబ్రేట్ చేశారు. ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లోనే కట్ చేసుకునేదే కాకుండా ఇలా park లో చేయడం టైంపాస్ అయిందనమాట. పిల్లలు అయ్యి గేమ్స్ అయ్యి ఆడుకుంటూ, వీళ్ళకి కూడా ఇక్కడ బయటకు వెళ్ళడానికంటూ ఏమి ఉండదు కదా, ఇలా వీకెండ్స్ అది వచ్చేటప్పుడే బయటకు వెళ్తూ ఉంటాము. సో పిల్లలంతా కూడాను బాగా చిల్లాన్ అయ్యారు. సో ఇదిగోండి, ఇప్పుడైతే అక్కడ కేక్ కట్ చేసేసారు. కేక్ అన్నీ సర్వ్ చేస్తున్నారు. కానీ మన యూట్యూబర్స్ అంటే ఇంకా అన్నీ చూపించాలి కదా. సో నేనైతే ఇలా మీకు చెట్లు అయ్యి చూపిస్తానని, పార్క్ అంతా ఎలా ఉందో చూపిస్తానని ఇటు వచ్చానమాట. చూడండి, ఇక్కడ మొత్తం లైన్గా అన్నీ కూడాను ఖర్జూరం చెట్లు ఉన్నాయి. దగ్గర నుండి చూపిస్తాను చూడండి, ఖర్జూరం కాయలు అయితే ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. సో ఇప్పుడైతే ఈతకాయల్లా ఉన్నాయన్నమాట. కొంచెం పండు అయితే అవి ఖర్జూరాలు అవుతాయి. గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు ఉన్నాయన్నమాట. ఇలా మొత్తం ఖర్జూరం చెట్లు అలానే వేప చెట్లతోనే ఫుల్ పార్క్ అంతా కూడా ఉంది. చాలా పెద్ద పార్క్ ఇది. ఇదిగో చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నాను ఖర్జూరాలు ఎలా ఉన్నాయో. స్టార్టింగ్ అయితే నేను ఈత చెట్లు అనుకునేదాన్ని, ఈత పళ్ళలాగే అనిపించాయి అనమాట. సో ఖర్జూరం చెట్లు ఎలా ఉంటాయో నాకు తెలియదు, ఇక్కడికి వచ్చాకనే తెలిసింది. సో ఇదిగోండి చూసారా, పార్క్ అంతా కూడాను ఇలా మొత్తం గ్రీనరీగానే ఉంటుంది కిందన చక్కగా కూర్చోడానికి. అలానే ఇంకా ఇది చుట్టూ పాత అనమాట, వాక్ చేయడానికి, సైక్లింగ్ అటు చేసుకోవడానికి. అలానే మూలకి ఫుట్బాల్ కూడా ఉంది. సో ఫైనల్లీ ఇప్పుడైతే అబ్బాయిని అందరూ ఆశీర్వదిస్తూ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. అలానే లైటింగ్ కూడా తగ్గిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది కదా. సో మళ్ళీ ఇటు వచ్చేసాను అనమాట. ఇదిగో చూడండి, మా పాప ఇక్కడ ఫ్లవర్స్ అక్షంతలు అవి ప్లేట్తో పట్టుకుని వచ్చిన వాళ్ళందరికీ ఇస్తుంది అనమాట. మా పాపకి ఇలాంటి పనులు చేయాలంటే చాలా ఇంట్రెస్ట్. సో ఇలాంటి పనులు చేయాలంటే ముందు ఉంటుంది. ఇంకా అందరూ అరుస్తున్నారు, ఎక్కడ వీడియోగ్రాఫర్, ఎక్కడ మాకు వీడియోలు తీయట్లేదు అని. సో వచ్చేసి ఇక్కడ వీడియోస్ అయితే ఇప్పుడు మళ్ళీ వీళ్ళందరికీ తీస్తున్నాను. ఇందాక నేను నా వెనక్కి వెళ్ళి మీకు ఆ ఖర్జూరం చెట్లు అవన్నీ చూపించాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఫ్యామిలీ ఫ్యామిలీగా వచ్చేసి అబ్బాయిని ఆశీర్వదిస్తూ గిఫ్ట్స్ అవి ఇస్తున్నాం అనమాట.
ఇంకా ఫైనల్గా మా ఫ్యామిలీ కూడా ఒక పిక్ అయితే తీసేసుకున్నాం. మా బాబును సారీ మా పాపను ఈ బాబు సేమ్ ఏజే, మా పాప కన్నా వీడు ఒక 3 మంత్స్ పెద్ద అనమాట. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి బాబుకి ఫుల్గా బర్త్డే బాయ్కి క్రీమ్ అంతా రాసేసారంట ఫేస్ మొత్తం. నేను అటు కెమెరా తిప్పి ఇటు తిప్పేలాగా ఈ ఘనకార్యం అయితే జరిగిపోయింది. సో నేను చూడలేదు, వాడు ఏడుస్తుంటే వాళ్ళ డాడీ ఇంకా ఫేస్ వాష్ చేయడానికి తీసుకెళ్లారు. ఇంక ఇప్పుడైతే ఫోటోలు అనమాట, ఇంకా ఫొటోస్ లేకుండా పార్టీ అన్నదే లేదు కదా.
Right, 1 2 3 action.
Wait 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 wait, అభి
ఇంకో కొడుకు వస్తున్నాడు సార్, ఆగండి. పోరా.
Okay okay okay.
Selvi aunty Selvi aunty కనిపించదు.
Okay action. Super Ravi, నువ్వు పో రవి.
అనుకునే వాళ్ళంతా వచ్చి కూర్చోవచ్చు.
ఏ నువ్వు చక్కగా నిలబడాలా?
ఓ ఫ్లవర్ అది ఏంటి?
ఇదిగోండి ఈమె వచ్చేసి బర్త్డే బాయ్ వాళ్ళ మదర్ అనమాట. సో నేను అంటున్నాను మీకు ఎంత ఓపిక అండి, చక్కగా ఇన్ని వంటలు వండేసి మళ్ళీ నీట్గా రెడీ అయ్యారు చక్కగా. మీది బర్త్డేనా మీ బాబుది బర్త్డేనా అని చెప్పి వీడియో తీసాను అనమాట. ఆవిడ కూడా చక్కగా తీపిచ్చుకున్నది.
నా అమ్మ నాన్న ముందు టిప్ టాప్ రెడీ అయిపోయారు.
అన్న మీరే వేరే అయిపోయారు.
Smile smile please.
So ఇదిగోండి వీళ్ళే బర్త్డే బాయ్ పేరెంట్స్ అనమాట. సో అన్నదాత సుఖీ బావ అంటూ ఈరోజు వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.